హాయ్ అండి, ఈరోజు నేను గోరుచిక్కుడు ప్లస్ పచ్చిమిర్చితో బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు చూద్దామా. ముందుగా ఇలాగా కుక్కర్ పెట్టుకున్నాను. అందులో ఆయిల్, కుక్కర్ విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా అయినా కుక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాగా ఆనియన్స్ వేసుకున్నాను. కొద్దిగా ఎర్రగైన తర్వాత మనము గోరుచిక్కుడిని వేసుకుందాం. ఇందులో మనము పచ్చిమిర్చి యూస్ చేస్తాం కాబట్టి మనకి టమాటో అవసరం లేదండి. పచ్చిమిర్చి యూస్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రొట్టెకి, రైస్కి, చపాతీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు గోరుచిక్కుడిని వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి దంచి వేయాలి. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇలాగా మిల్ మేకర్స్ నానబెట్టాను. మంచినీళ్ళలో వేసి ఉడికించాల్సిన అవసరం లేదు. కొద్దిగా మెత్తబడిన తర్వాత అందులో వేసేద్దాం. ఇలా కొరియాండర్ పౌడర్ వేసాను. ఇలాగా మిల్ మేకర్స్ వేసి కలపాలి. కారం అవసరం లేదు. కొద్దిగా వాటర్ వేసుకొని విజిల్ పెట్టేద్దాం. అలాగే ముద్ద అంటే రాగి ముద్ద తయారు చేస్తున్నాను. ఇందులో వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు రాగి పిండికి ఒక 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒకవేళ మనకి రైస్ కూడా కలపొచ్చు. కొద్దిగా రైస్ ఒక ముద్ద బాగుంటుంది. అలాగైనా కూడా నేనైతే రైస్ కలపనండి, డైరెక్ట్ రాగి ముద్దని చేసేస్తాను. ఇప్పుడు వాటర్ బాయిల్ అయింది. ఇప్పుడు రాగి పిండిని వేద్దాం. ఇలా వేసుకున్న తర్వాత కలపాలి. ఇలాగే కలుపుతూ ఉండాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషము ప్లేట్ మూసేసి ఒక్క నిమిషం అలాగే ఉడకనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ముద్దలుగా చేసుకుందాం. చేతికి వాటర్ని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని నిదానంగా చేసుకుందాం. ఇప్పుడు చల్లగైంది. ఇలాగా కొద్దిగా వాటర్ ఇలా తీసుకొని ముద్ద కట్టాలి. ఇలాగా ముద్దల్ని తయారు చేసుకోవాలి. చాలా బాగుంటాయండి, మెత్తగా స్మూత్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయిన తర్వాత ఓపెన్ చేశాను. మిల్ మేకర్స్ ఇలాగ బాగా ఉడికాయండి, చాలా మెత్తగా ఉడికాయి. తర్వాత ఇందులో కొబ్బరి పొడి వేసాను. ఇప్పుడు కలిపేసి ఒక 1 మినిట్ అంతే ఉడకాలి. ఇలా ఒక నిమిషం ఉడికించిన తర్వాత దింపేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మిల్ మేకర్స్ వేయడం వల్ల పిల్లలు త్వరగా అయిపోగొట్టేస్తారండి, త్వరగా తినేస్తారు. చపాతీలో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.
కర్రీ విత్ మీల్ మేకర్స్తో పచ్చిమిర్చితో చాలా బాగుంటుంది కర్రీ. మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముద్ద గోరుచిక్కుడు కర్రీ పప్పుతో ఈరోజు సూపర్గా ఉంది, చాలా మెత్తగా వచ్చింది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.